చెక్ డ్యాములు, అదేవిధంగా ఈ చెరువులన్నీ కూడా అనుసంధానం చేశాడు, ప్రాజెక్టులన్నీ అనుసంధానం చేశాడు. ఎనభై ఐదు లక్షల ఎకరాలల్లో సాగునీరు అందడంతో భూగర్భ జలాలు బాగా పెరిగినాయి. ఇవాళ ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ పంటలు ఎండిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలల్లో మనం చైతన్యం తీసుకొచ్చి మళ్ళీ ఒక జలసాధన ఉద్యమం లాంటిది తీసుకొచ్చి ఈ కన్నెపల్లి పంప్ హౌస్లో పంపులు ఆన్ చేయకుండా ఎవరు అడ్డుకున్నారు? ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎన్డీఎస్ఏ వాళ్ళు కొన్ని సజెస్ట్ చేశారు, ఈ ఈ చర్యలు తీసుకోండి ఇక్కడ అన్నారంలో, సుందిళ్లలో. అవి రెండు వీళ్ళు చేశారు. ఎప్పుడు చేశారు? ఇరవై నాలుగు జూన్ వరకు చేశారు. జూన్ తర్వాత నీళ్లు ఎత్తిపోయకుండా మేడిగడ్డ అడ్డం వచ్చిందా? ఇక్కడ అందరికి అర్థం కావాల్సింది ఏంటంటే మనకు మేడిగడ్డ ఎప్పుడు అవసరము అంటే డిసెంబర్ నుంచి మే నెల వరకు అక్కడ మనం గేట్లు వేసినట్టయితే కన్నెపల్లి పంప్ హౌస్లో నీళ్లను ఎత్తిపోసుకోవడానికి ఏడపు వస్తుంది. కానీ జూన్ నుంచి మళ్ళీ డిసెంబర్ దాకా నీళ్లను ఎత్తిపోసుకోవడానికి ఏ బ్యారేజ్ అవసరం లేదు. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి రోజుకు రెండు టీఎంసీల నీళ్లను మనం ఎత్తిపోసుకోవడానికి అవకాశం ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఎత్తిపోయకుండా నీళ్లను అన్నింటినీ కూడా రాజమండ్రి, విజయవాడలకు పంపించే విధంగా చేస్తా ఉన్నాడు. విజయవాడకి ఎట్లా పోతాయంటే అక్కడ వాళ్ళకు డైవర్షన్ కెనాల్స్ ఉన్నాయి. పోలవరం దగ్గర నుంచి తాటిపూడి, పుష్కరం అనేవైతే అన్నామో విజయవాడ డెల్టా కూడా పోతాయి గోదావరి నీళ్లు, ఒక మనకే కాదు. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మళ్ళొక జలసాధన ఉద్యమానికి పిలిపివ్వాల్సిందిగా టిఆర్ఎస్ పార్టీని, భారత రాష్ట్ర సమితిని, ఆనాడు దానికి నాయకత్వం వహించిన కేసీఆర్ గారు, హరీష్ రావు గారిని, అదేవిధంగా వ్యవసాయంలో పూర్తిగా తలమునకలై అచ్చం రైతులాగా వేషధారణ చేసుకొని నీళ్ల నిరంజన్ రెడ్డిగా పేరు పొందిన నిరంజన్ రెడ్డి గారిని నేను వేడుకుంటున్నాను, నేను ప్రార్థిస్తున్నాను, మరొక యాభై రోజులు జలసాధన ఉద్యమం నడపండి. ఈ కోపం వస్తుంది, సలసలగా అవుతుంది. ఎవరైతే కాళేశ్వరం కూలేశ్వరం అన్న బాడకావులు ఉన్నారో వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్తున్నారు.
ప్రకాష్ గారి ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఇప్పుడు వలసల వనపర్తిని వరి పంటల వనపర్తిగా మార్చిన వరి పంటల వనపర్తిగా మార్చిన నిరంజన్ రెడ్డి గారు, ఆయన ఎంత కృషి చేశారో ఆ ప్రాంతం సస్యశ్యామలం కావడానికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా ఆయన దాదాపు మూడు కోట్ల టన్నుల ధాన్యం పండించే స్థాయికి తెలంగాణను తీసుకుపోయారు. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఆయన ఆశీర్వాద బలంతో ఇప్పుడు నిరంజన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన సభాధ్యక్షుల వారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ హరీష్ రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, సభికులకు, మీడియా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. జై తెలంగాణ, జోహార్లు తెలంగాణ అమరవీరులకు. ముందుగా సోదరులు శ్రీధరరావు దేశపాండే, రిటైర్డ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు, అదేవిధంగా ధన్యవాదాలు కూడా. మమ్మల్ని అందరినీ వారు రచించినటువంటి రెండు పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసి మీతో మాట్లాడించేటువంటి అవకాశం కల్పించినందుకు. చాలా సాధికారికమైనటువంటి డాక్యుమెంట్స్ అవి, పుస్తకాలు మాత్రమే కాదు, చరిత్రలో నిలిచిపోయేటువంటి సాధికారికమైనటువంటి రెండు డాక్యుమెంట్స్. ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎక్స్క్లూజివ్గా ప్రత్యేకంగా, మరొకటి పదేళ్ల తెలంగాణ ప్రస్థానం సాగునీటి రంగంలో. చాలా అద్భుతంగా సాంకేతిక అంశాలతో పాటు రాష్ట్ర ఏర్పాటుకు ముందు, విలీనం తర్వాత, ఆ తదనంతర సుమారు ఐదు దశాబ్దాల కాలం ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు, నీటి ప్రాధాన్యత తెలంగాణ కంటెక్స్ట్లో, తెలంగాణ కోణంలో ఎట్లా నీటిపారుదలను అభివృద్ధి చేసింది ఈ ప్రభుత్వం అనేటువంటి, తెలంగాణ ప్రభుత్వం అనేటువంటిది కేసీఆర్ నాయకత్వాన చాలా సోదాహరణంగా వారు వివరించినారు. ఈ పుస్తకాన్ని, పుస్తకంలో ఉండేటువంటి అంశాలను చాలా విస్తారంగా ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ఆవశ్యకత ఉంది. ఇంతకుముందు సోదరులు దేవిప్రసాద్ గారు చెప్పినట్లు, ఇందాక సోదరులు ప్రకాష్ గారు చెప్పినట్లు, అది వేదిక ఏదైనా కానివ్వండి, వికాస సమితి ఆధ్వర్యంలోనా, భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలోనా, మరే వేదిక అయినా సరే అంశాలు మాత్రం తెలంగాణ ప్రజల్లోకి చాలా విస్తృతంగా, విస్తారంగా తీసుకెళ్లాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉందని నేను భావిస్తున్నా. తప్పకుండా ప్రకాష్ గారు ప్రస్తావించినట్లు ఒకనాడు నవంబర్ ఇరవై రెండు, అది మీరు ఇరవై ఐదు అన్నారు, నవంబర్ ఇరవై రెండు, నెల అదే, సంవత్సరం అదే, రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై రెండు నుంచి జనవరి ఆరు రెండు వేల మూడు దాకా తెలంగాణ వ్యాపితంగా చేపట్టినటువంటి జలసాధన ఉద్యమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మొదటిసారి ఉద్యమకారులే కాకుండా ప్రజల్లోకి కూడా, సాధారణ రైతుల్లోకి కూడా నీటి ఆవశ్యకత, మనం కోల్పోయిన నీళ్లు, కోల్పోయినటువంటి జీవితం, పొందవలసినటువంటి జీవితం, మనం పొందవలసినటువంటి నీటి వాటా, ప్రాజెక్టులు కట్టుకోవాల్సినటువంటి వీటన్నింటి మీద చాలా విస్తారమైనటువంటి చర్చ జరిగింది. ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన వచ్చేటువంటి విధంగా అదంతా కూడా భావవ్యాప్తి జరిగింది.
ఈ భావవ్యాప్తి దాని కంటిన్యూటీని మనం మెయింటైన్ చేయలేకపోయినాం అనేది నా భావన, మనందరి భావన. ఆ భావవ్యాప్తి యొక్క కంటిన్యూటీ కంటిన్యూటీని మెయింటైన్ చేయని కారణంగానే తెలంగాణ సిద్ధించిన తర్వాత పుట్టిన తరం కానీ, అంటే పిల్లలు కానీ, ఇప్పుడిప్పుడు యువకులుగా ఉండేవాళ్ళు కానీ, ఇరవై ఐదేళ్ల లోపు వయసు ఉండేటువంటి వాళ్లకు చాలా మటుకు ఈ స్పృహ లేకపోవడం, లేదా ఆ స్పృహను వాళ్ళ దాకా తీసుకుపోవడంలో మనమే వైఫల్యం చెందినామేమో అని చెప్పి మనం భావించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ కర్తవ్యాన్ని మళ్ళీ మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది తప్పకుండా. నీటికి సంబంధించినటువంటి ప్రాధాన్యత మనందరికీ తెలిసినటువంటిది. పూర్తిగా ఒకప్పుడు హైదరాబాద్ సంస్థానంలోనే జలవనరులు పుష్కలంగా కలిగి ఉన్నటువంటి ప్రాంతం నుంచి వచ్చిన వాడిని నేను. పరిచయంలో దేశపతి గారు ఒకప్పటి వలస ప్రాంతం నుంచి వచ్చినటువంటి నిరంజన్ రెడ్డి గారు అని చెప్పినారు. వలసల్ని మార్చి మరి వరి పంటల ప్రాంతంగా మార్చిన అనేటువంటి అభినందన కూడా ఇచ్చినారు వారు. ధన్యవాదాలు. నా బాల్యంలో నేను చూసిన మనందరి అనుభవాలే. మా జిల్లాకు సంబంధించిన పూర్వపు మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి మిత్రులు కూడా ఈ సమావేశంలో చాలామంది ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా వివిధ సందర్భాల్లో చూసిన వాళ్ళు ఉన్నారు. వి ప్రకాష్ లాంటి మిత్రులు పాలమూరు జిల్లా వాళ్ళ కంటే, నాయకుల కంటే ఎక్కువసార్లు పాలమూరు అంశాలని మాట్లాడడం కానీ, పాలమూరు సందర్శించడం కానీ, పాలమూరు బాధను వ్యక్తం చేయడం కానీ చేసినటువంటి వారు. సరే, కోలువారే బావులను చూసినాము. వర్షాకాలం దాదాపు సంక్రాంతి అయిపోయేదాకా నీళ్లు ఎక్కడ చూసినా నీటి లభ్యత ఉండేది. వాగులు, వంకలు, చలిమెలు అన్నిట్లల్లా. అటు నుంచి పోతే అవన్నీ అడుగంటిపోయి బోర్ల మీదకి వచ్చినాం, బోర్లు అడుగంటిపోయినాయి. ఆ తర్వాత ఆ బాల్యంలో చూసినటువంటి అదంతా కూడా ఒక మూడు మూడున్నర దశాబ్దాల కాలంలోనే ఆవిరైనట్లే ఆవిరైపోయింది కళ్ళ ముందే. బహుశా ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ల క్రితం అనుకుంటాను. మా వనపర్తిలో ఒకసారి అప్పుడు తీవ్రమైనటువంటి కరువు దుర్భిక్ష పరిస్థితులు ఉన్నాయి. వనపర్తిలో కవి సమ్మేళనం ఏదో చేసినారు అక్కడ ఉండేటువంటి సాహితీ మిత్రులు. అక్కడికి అనంతపురం నుంచి కూడా, అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి అనంతపురం నుంచి కూడా కవులు వచ్చినారు. ఒక కవి కలం పేరు తేజస్విత అనుకుంటా, కవి పేరు గుర్తుకు లేదు నాకు. అందరూ వాళ్ళ వాళ్ళ కవితలు చదివినారు. ఆయన చదివినటువంటిది చాలా ప్రత్యేకంగా ఉంది. సారాంశం ఏంటంటే, నేను కవితను చెప్పలేకపోతున్నా కానీ సారాంశం చెప్తున్నా. అంటే నీటి కోసం పరితపించినటువంటి ప్రజలు ఎంత దుఃఖమైన పరిస్థితులలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తీకరణ ఉంటుంది అని చెప్పడానికి ఆయన ఒక సారుపేద చెప్పి, వాళ్ళ జిల్లాలో ఒక ముప్పై నలభై ఏళ్లుగా వాన చుక్క కూడా పడకుండా, చెరువులోకి నాలుగు చుక్కలు నీళ్లు కూడా పడకుండా ఎండిపోయినటువంటి, పగిలిపోయినటువంటి, నెర్రలు వారినటువంటి ఆ ఒండు నేల మీదకి గ్రామస్తులు నగ్నంగా పోయి, ప్రత్యేకంగా మహిళలు నగ్నంగా పోయి వానదేవుడికి ప్రార్థన చేసిండ్రు అన్నది ఇతివృత్తంగా తీసుకొని ఆయన కవిత రాసిన. అంటే ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి అది. తెలంగాణలో గుక్కెడు మంచినీళ్ల కోసం మన వాళ్ళు పడినటువంటి కష్టం మనం మర్చిపోలేం. అందుకే అప్పట్లోనే బహుశా తదనంతరం అనుకుంటాను, బాలచందర్ గారు తీసినటువంటి ఒక సినిమా తన్నీరు తన్నీరు తెలుగులో దాహం దాహం పేరు మీద డబ్ అయ్యింది. అయితే ఆ సినిమా మేము చూసినప్పుడు మేము అనుకున్నాం ఈ సినిమా ఎవరు చూస్తారో, ఇటువంటి సినిమా చూస్తారా అనుకున్నాం. కానీ తెలంగాణ ప్రజలు అద్భుతంగా చూసినారు ఆ సినిమా. ఎందుకంటే వాళ్ళ జీవితం ఉంది అందులో. తీసింది తమిళ సినిమా అయినా బాలచందర్ గారు జీవితం నీటి చుట్టూ తిరిగి ఉంది. అందులో వ్యంగ్యంతో కూడినటువంటి ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేసేటువంటి ఇతివృత్తం సినిమా మొత్తం కూడా. ప్రజలు అనేక రకాల